స్టేషన్‌ఘన్‌పూర్ నియోజకవర్గానికి బైపోల్ తప్పదా? చిరకాల రాజకీయ ప్రత్యర్థుల మధ్య మళ్లీ పోల్ ఫైట్ జరగనుందా? ఉప ఎన్నిక కోసం అప్పుడే గులాబీ పార్టీ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసిందా? ఫిరాయింపు ఎమ్మెల్యేలపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు గడువు పెట్టిన నేపథ్యంలో ఘన్పూర్లో కనిపిస్తున్న పొలిటికల్ సినారియో ఇది. 10 మంది శాసనసభ్యులపై అనర్హత వేటు పడనుంది అనే ప్రచారంతో అక్కడ కడియం వర్సెస్ రాజయ్యగా పొలిటికల్ సీన్ మారిపోయిందట.
తెలంగాణ వ్యాప్తంగా బైపోల్ టాక్. పార్టీ మారిన ఆ 10 మంది ఎమ్మెల్యేలపై వేటు పడనుందా? సుప్రీంకోర్టు 3 నెలల గడువుతో స్పీకర్ నిర్ణయంపై ఉత్కంఠ. స్టేషన్ ఘన్పూర్లో అప్పుడే వేడెక్కిన బైపోల్ పాలిటిక్స్. బైపోల్ వస్తే కడియం, రాజయ్య మధ్య వార్ తప్పదా? మరో 3 నెలల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేల భవితవ్యం తేలనుందా? సుప్రీంకోర్టు ఇచ్చిన గడువులోగా స్పీకర్ ఏం నిర్ణయం తీసుకోనున్నారు? అనర్హత వేటు వేస్తారా లేక ఇంకొంతకాలం సాగదీస్తారా? ఒకవేళ వేటు తప్పని పరిస్థితి అయితే ఎమ్మెల్యేలు న్యాయ పోరాటం చేస్తారా? ఇలా 1.25 లక్ష డౌట్స్ ఉత్పన్నమవుతున్నాయి. ఇదిలా ఉండగానే సుప్రీంకోర్టు తీర్పును తమ విజయంగా చెప్పుకుంటోంది బీఆర్ఎస్. పార్టీ మారిన ఆ 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు తప్పదని, బైపోల్ కూడా తథ్యమని, ఎన్నికలకు బీఆర్ఎస్ శ్రేణులు రెడీగా ఉండాలని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మిగతా నేతలు సైతం పదే పదే అంటున్నారు. దీంతో పార్టీ మారిన నియోజకవర్గాల్లో అప్పుడే రాజకీయాలు గరం గరంగా మారాయి. ముఖ్యంగా కడియం ప్రాతినిధ్యం వహిస్తున్న స్టేషన్ ఘన్పూర్ ఇంకాస్త వేడెక్కింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ ఘన్పూర్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించారు కడియం శ్రీహరి. అయితే రాష్ట్రంలో గులాబీ పార్టీ అధికారం కోల్పోయి కాంగ్రెస్ పవర్లోకి రావడంతో ఆయన పార్టీ ఫిరాయించారు. వరంగల్ పార్లమెంటు ఎన్నికల్లో కడియం కూతురు కావ్యకు బీఆర్ఎస్ టికెట్ అనౌన్స్ చేశాక అనూహ్యంగా కారు దిగి హస్తం చెంతన చేరారు కడియం. కూతురికి కాంగ్రెస్ పార్లమెంట్ టికెట్ ఇప్పించుకుని గెలిపించుకున్నారు. కడియంతో సహా మరో 9 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ కండువాలు కప్పుకోవడంతో బీఆర్ఎస్ స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఇటీవల కీలక తీర్పు ఇచ్చింది. ఏండ్లకేండ్లు సాగదీయకుండా మరో 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు గడువు విధించింది. దీంతో రాబోయే 3 నెలల్లో ఏం జరగనుందనే ఉత్కంఠ నెలకొంది. సుదీర్ఘ రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ కడియం శ్రీహరి. ఇప్పటివరకు 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్సీగా గెలిచారు. 3 సార్లు మంత్రిగా పనిచేశారు. బీఆర్ఎస్ పాలనలోనూ ఉప ముఖ్యమంత్రిగా సేవలందించారు. అదేంటోగాని డిప్యూటీ సీఎంగా ఉన్న రాజయ్యను తప్పించి ఎమ్మెల్సీగా కడియంకు డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టారు కేసీఆర్. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో రాజయ్యను పక్కనబెట్టి కడియంకే బీఫామ్ ఇచ్చింది అధిష్టానం.
మార్పు కోసం ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న కడియం శ్రీహరి మాత్రం బీఆర్ఎస్ పార్టీ తరపున విజయం సాధించాడు. కానీ కొన్ని రోజుల్లోనే ఆయన బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. రాజయ్యను కాదని కడియంకు టికెటిస్తే పార్టీ ఫిరాయించి పార్టీకి ద్రోహం చేశాడని గులాబీ శ్రేణులు వాపోతున్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు గడువుతో బైపోల్ తప్పదని ఎన్నికల సమరానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారట. స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి, తాటికొండ రాజయ్య చిరకాల రాజకీయ ప్రత్యర్థులు. నియోజకవర్గంలో గెలుపు కోసం దశాబ్దాల కాలంగా ఇద్దరి మధ్య పొలిటికల్ వైరం కొనసాగింది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత రాజయ్య గులాబీ గూటికి చేరగా ఆ తర్వాత కొంతకాలానికే కడియం కూడా కారెక్కడంతో ఇద్దరూ ఒకే పార్టీ కింద ఉన్నా ఎప్పుడూ ఉప్పు నిప్పులా తలపడ్డారు. గత ఎన్నికల టైంలో పార్టీ టికెట్ కోసం పోటీపడగా చివరికి కడియం వైపే అధిష్టానం మొగ్గు చూపింది. ఇప్పుడు మరోసారి వేర్వేరు పార్టీలో ఉండటం, పైగా బైపోల్ ఖాయమంటూ బీఆర్ఎస్ చెప్తుండటంతో మరోసారి స్టేషన్ ఘన్పూర్లో ఇద్దరి మధ్య పొలిటికల్ వార్తో హీటెక్కే పరిస్థితులు నెలకొన్నాయి. బైపోల్ ఎప్పుడొచ్చినా తాను ఎన్నికలకు రెడీ అనేలా రాజయ్య దూకుడు పెంచారట. ఇప్పటికే రాజయ్య కుల సంఘాల వారీగా సమావేశమవుతుండటంతో ఒక రకంగా ప్రచారంలోకి దిగినట్టు కనిపిస్తోంది. స్టేషన్ ఘన్పూర్ రాజకీయాలను పరిశీలిస్తే ఉప ఎన్నికలు వచ్చినట్టుగానే భావిస్తున్నారు అక్కడి ప్రజలు. మరోవైపు స్పీకర్ నిర్ణయమే శిరోధార్యమంటూ కడియం శ్రీహరి ప్రకటించారు. మొన్నటి ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించిన ఓటర్లు బైపోల్లో ఎవరి సైడ్ నిలుస్తారు అనే ప్రశ్నలు మొదలయ్యాయట. మొత్తానికైతే 10 మంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలో ఒకరిగా ఉన్న కడియం శ్రీహరి అనర్హతకు గురై బైపోల్ను ఎదుర్కొంటారా లేక బయటపడిపోతారా అనేది ఉత్కంఠ రేపుతోంది.